Friends, welcome back to Universal Gardens. ఇవాళ మా గ్రూప్ మెంబర్ అయిన నాగమల్లేశ్వరి గారి గార్డెన్ విజిట్ కోసం వచ్చామండి. మీరు కూడా చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ అండి,
మీ పేరు?
నా పేరు మల్లేశ్వరి. ఇది మా ఆర్గానిక్ తోట. చూడండి, మామిడి చెట్టు ఇప్పుడే పూత వస్తుంది. చూడండి, మామిడి పూత.
సరే. మల్లేశ్వరి గారు, మీకోసం చిన్న గిఫ్ట్ అండి.
దేనికండి?
పర్వాలేదు,
మన దగ్గర అరటిపళ్ళు కాస్తున్నాయి ఆల్రెడీ.
పర్వాలేదులేండి, గిఫ్ట్ కదా. ఓకే, పద.
ఇది కూర అరటి.
ఓకే,
ఈ రెండు తినే అరటి అని అనుకుంటున్నాం. మరి ఏ అరటి పడతాయో ఫస్ట్ టైం కాబట్టి ఎలా వచ్చింది.
ఇది మాత్రం కూర అరటి గెలొచ్చింది.
ఇవాళే పువ్వు కోసామన్నమాట.
ఓకే,
మా నయోమికి వ్యవసాయం మొత్తం తెలుసు. పువ్వు కోస్తేనే కాయ బాగా ఊరిద్దమ్మా.
హెల్ప్ చేసి. అవును అవును, పువ్వు కో పువ్వు కోయాలి, బాగా పెరిగిద్ది గెల. ఏదో సాయిల్ వాటర్ కొట్టారా?
మట్టి ద్రావణం కొట్టాం.
కొట్టారా? ఓకే, గోమూత్రం, మట్టి మట్టి ద్రావణం.
గోమూత్రం కాదండి, మట్టి ద్రావణం, మొలకల ద్రావణం కొట్టాం.
ఓకే
సివి సివిఆర్ పద్ధతి అని ఉంది.
ఓకే. ఎరువు వేస్తారా?
ఎరువులు అదే సివిఆర్ పద్ధతి మట్టి ద్రావణం ఎరువుగా కూడా వేసాము. గోమూత్ర అది పంచగవ్య వేస్తున్నాం. ప్రస్తుతం పంచగవ్య కూడా వాడుతున్నాం.
ఓకే.
జీవామృతం ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది.
పిలకలు కూడా వస్తున్నాయి, పిలకలు వస్తాయి.
ఇంకా వించేద్దాం. ఇది దీనికి పెద్దగానే వచ్చింది.
ఒకటి కూడా, ఇది కూడా కూర అరటేనా?
తెలీదండి, పడితే కానీ తెలీదు ఏ అరటి అయింది.
కొంచెం డిఫరెంట్గా ఉంది ఇదైతే.
అదే మన అయోమికి తెలుసు అన్నీ, బాగా వ్యవసాయం బాగా తెలుసు. పిల్లకి వస్తుంది, కట్ చేయకూడదంట
మొన్న మేము వచ్చినప్పుడు చిన్న చిన్న మొక్కలు ఇవి, బుజ్జి మొక్కలు.
చిన్న మొక్కలు. ఇవ ఈ పెట్టాము కానీ పెట్టి కూడా ఐదు ఆరు నెలలు అవుతుంది. కానీ వర్షాలకి పాపం ఇదంతా నీళ్లు నిలబడతాం.
ఓకే,
ఇప్పుడే బాగు చేస్తున్నాం అనమాట. ఇంకేమైనా పెట్టుకు ఎర్రరటి ఈ రెండు మూడు అది కూడా.
ఇది కూడా ఎర్ర అరటి, ఇది కూడా ఎర్రది. మూడు ఎర్రయి.
ఇవి చక్కెరకేళి అనుకుంటా.
అదే వేసానన్నారు కదా, అమలాపురం నుంచి కావాలి అన్నారు. చక్కెరకేళి ఒకటి పెట్టాను. అన్నయ్య అడిగారు. బొప్పాసికాయలు ఆర్గానిక్ మా కోసం తెచ్చిచ్చారు.
మనకి పిలకలు వస్తే పిలకలు వస్తే ఎప్పుడన్నా కావాలనుకున్నప్పుడు తీసుకెళ్ళొచ్చు.
నూనె ఫ్రూట్స్, నూనె ఫ్రూట్స్ కొంచెం పెరగాలి కదా,
ఇంకా పెరగాలి, పెరగాలి. అంటే ఏమంటున్నారంటే ఇప్పుడు గెల
బలం పిలకలు తీసుకుంటాయి, పిలకలు బలం తీసుకుంటాయి ఎదిగే చెట్టు కొంచెం.
కానీ గెల పడ్డ తర్వాత కూడా పిలకలు కట్ చేయకూడదంట, చెట్టుకి సపోర్ట్ ఉండాలంట.
ఆహా, సపోర్ట్ ఉండాలి, అది బ్యాలెన్స్ ఇదైతే. ఓకే ఓకే,
అంటే తనకి వ్యవసాయం బాగా తెలుసు.
అవును. గడ్డి తీసిన గెల మనం హార్వెస్ట్ చేసిన తర్వాత పిలకలు తీసుకోవచ్చు.
ఈరోజే ఇంకా ఏదన్నా గోగులు అలాంటివి పెడదామని బెండలు పెట్టాం మొన్న మొన్నే. ఎండాకాలం వస్తుంది కాబట్టి మరి కష్టమే.
ఆ లైన్ మొత్తం బెండకాయలు, గ్రీన్ బెండ.
మూడు లైన్స్ పెట్టాం.
వర్షాలు వస్తుందా రాదా అని ఆలోచిస్తున్నా. ఇంకా పెట్టలే, అంటే కలుపు తీసాము శుభ్రం దున్నేసి ఏదో ఒకటి పెడదాం.
హ్మ్. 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 బుజ్జి బుజ్జి ఏందో ఉన్నాయి. టమాటా. టమాటా తీసేసారనుకుంటా చాలా.
టమాటా అందుకో అదిగోండి.
ఇవన్నీ టమాటా కదా మనం వచ్చినప్పుడు?
అప్పుడు టమాటా, వంగ టమాటా రెండు ఉన్నాయి.
వంగ, వంగ ఇటు వంగ. టమాటా. హ్మ్.
మా వారు వచ్చారు తీసుకెళ్ళటానికి.
హుహుహు. అబ్బో! ఇంతసేపు ఉన్నావు ఇక్కడే? హ్మ్. ఒక అరగంటలో వెళ్ళిపోదాం. ఒక అరగంట.
ఆ, ఆ, ఓకే.
ఆ! నమస్తే అన్నయ్య. నమస్తే అండి.
మా ఫ్రెండ్ అండి.
నమ హ్మ్.
నెల నెల రోజులు.
రేగు స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
ఆ! చిక్కుడు పడుతుంది కదా!
చిక్కుడు కూడా ఇప్పుడే పడుతుంది, ఇంకా అప్పుడే కాదు.
వస్తున్నాయా? హుహు. టమాటా ఏ టమాటాలు నాటువేనా?
ఆ, నాటు.
హ్మ్. ఇంకా టమాటా ప్లాంట్స్ నికాలో. వంగ పురుగు పడుతుంది. వంకాయలు పురుగొస్తుంది. కదా!
అసలు పురుగు కాదు సమస్య, వర్షాలకి ఎంత అతలాకుతలం అయిపోయినాయండి తోట అంతా అతలాకుతలం.
ఆ! ఆ! రుచి రుచి అయిపోయింది.
మిర్చి ఎలా ఉంది?
హ్మ్.
మిర్చి బాగుంది కదా,
మిర్చి బాగుంది. హ్మ్. ఆకు ముడత కూడా కొంచెం లైట్‌గా ఉంది అంతే.
తక్కువే.
ఆ! తక్కువ.
ఈ ఇది మేము ఈ సంవత్సరం సివిఆర్ పద్ధతిలో మట్టి ద్రావణం బాగా కొట్టామన్నమాట.
హ్మ్. హుహు.
మట్టి ద్రావణం బాగా పనిచేస్తుంది. ఇప్పుడు కూడా కొట్టే ఉంది చూడండి,
ఆ! అయి వంగ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయి ఆర్గానిక్‌వి.
ఎక్కడన్నా ఒకటి ఉన్నాయి.
వైట్ బ్రింజాల్. హ్మ్. ఆ! ఇక్కడ ఒకటుంది. ఇక్కడైతే పెరిగిపోయింది బాగా.
ఉమ్.
హ్మ్. పురుగు పడుతుంది. బరువుకి వంగిపోయి ఉంది.
ఉమ్.
ఇటు ఒకటి చిన్నగుంది.
కాకరకాయలు బాగా వచ్చినాయి.
హ్మ్.
అవి
వస్తున్నాయా కాకరకాయలు?
అయిపోయి అయిపో అయిపో కాకరకాయలు బాగానే తిన్నాం.
ఆకు. అన్నింటికి పురుగు రాకుండా కొంచెం మట్టి ద్రావణం చల్లిస్తున్నారు.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, చిన్న చెట్టు ఎన్ని మిరపకాయలు ఉన్నాయో చూడండి.
ఆహా, ఇంకా మంచి చెట్లు ఉన్నాయి చూడండి.
అటు కూడా అటు చాలా చూసాను, అదిగో అటు.
ఉమ్, అటువైపు మంచి చెట్లు. ఇప్పుడు పూత మీద ఉంది బాగా.
బాగా పండుతున్నాయి ఇప్పుడే మిర్చి.
ఉమ్.
హ్మ్.
అదే ఇంట్లో వరకన్నా అయితే చిక్కుడు హార్వెస్ట్ చేస్తారు. చిక్కుడు చిక్కుడు కొయ్యలేదండి ఇంకా, కాయలు పడలేదు.
పండ్ల పెరగల ఇంకా.
చాలే, అది అసలు ఆ రేగు చెట్టు అంతా పాడు చేసింది.
ఆహాహా. చిక్కుడు ప్లాంట్ బతామా ప్రతి
ఆడే
చిక్కుడు ప్లాంట్ బతామా.
ఓయ్
ఓయ్ ఓయ్ చిక్కుడు ప్లాంట్ బతామా.
ఇప్పుడే పడుతుంది.
ఇప్పుడిప్పుడు వస్తున్నాయి.
రేకాయలు చాలా బాగుంది అమ్మాయి.
ఆ.
ఇప్పుడే పడ్డాయి, వన్ మంత్ పైన.
హ్మ్. పండాలి కదా, పసుపు రంగు రావాలి.
సైజు ఇది కాదండి, అంతంత లావు అవుతుంది.
Okay okay.
మొన్నే పిందెలు పడింది.
ఏ ఇలాంటివి బాగుండవు, వగరుగా ఉంటాయి, వగరుంటాయి, పసుపు రంగులో ఉండాలి, ఇప్పుడు బాగుంటాయి.
బాగా చప్పగా ఉంది, వగరుగా ఉంది. ఇంకా ఇంత అవుతాయి కాయలు బాగా.
చాలా బాబు బాబు.
ఆపిల్ ఆపిల్ బేరు ఆపిల్ బేరేనండి.
అదో సైజు ఎంత
రేగు చూపించు.
ఏ ఉంది రేగి. చెప్పండి దీని గురించి చెప్పండి.
ఇది యాపిల్ బేరు, యాపిల్ బేర్ అండి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? బోల్తే జమ్మి త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ త్రీ ఇయర్స్ అవుతుంది పెట్టి, త్రీ ఇయర్స్ అవుతుంది. ఆ.
ఓకే ఓకే. రేగి పళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో, నిండా ఆకుల్లాగా ఉన్నాయి అసలు.
ఉమ్, ఉమ్, అవును. అయ్ అయ్, పోయింది పోయింది పోయింది, చెట్టు పోయింది పోయింది పోయింది.
అదే లతీఫ్ అయ్యా పడిందా చెత్తనే లైన్ में से जाओ ना. ఈ వంకాయలకే సైడ్ సి వంకాయలకే సైడ్ సి వీడియో నికాలో. మిర్చి का लाइन बताओ, బంతి का चामन బంతి का बताओ.